నూతగడ్డ మెడికల్ ఆఫీసర్ ఇప్పుడు చలి ప్రభావం ఎక్కువ ఉండటం వల్ల మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే బ్లాంకెట్స్ కానీ లేదంటే మఫ్లర్స్ స్వెటర్స్ ఇవి కంపల్సరీ అయితే వేసుకోవాలి చిన్నపిల్లలైతే మరి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వకుండా వాళ్ళ తల్లిలు జాగ్రత్తలు తీసుకోవాలి వేడి నీళ్ళే తాగాలి కాచుకొని చల్లారిన తర్వాత తాగండి స్నానం కూడా మరీ వేడి నీళ్ళతో కాకుండా గోరివెచ్చని స్నానం చేసి పొ చర్మం పొడి బారకుండా ఏదన్నా మాయిశ్చరైజర్ కానీ మీ దగ్గర ఉన్న ఆయిల్స్ కానీ లేదంటే ఆముదం ఏదన్నా అప్లై చేసుకోవాలి దానివల్ల దూరదా ఉన్న వాళ్ళకి మరీ ఎక్కువ అవ్వకుండా ఉంటుంది అన్నీ ఇంట్లోనే చేసుకొని వేడి వేడిగా అన్నం కానీ అన్ని కూరలు ఇంట్లోనే చేసుకొని తినాలి ఏం తినకూడదు దీనివల్ల మనము టైఫాయిడ్ తర్వాత జాండీస్ మలేరియా అటువంటివి జ్వరాలు రాకుండా నివారించవచ్చు ఇంటి చుట్టుప్రక్కల ఉండే పరిసరాలు కూడా ఎక్కువ నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి ఇప్పుడు స్క్రప్ టైఫస్ అనేది ఎక్కువగా వింటున్నాము అంటే రావడం అది ఎట్లుంటుందంటే జ్వరం ఐదు రోజుల కంటే ఎక్కువ ఉండటం మలేరియా డెంగ్యూ టైఫాయిడ్లు టె టెస్ట్లు చేస్తాము ఒకవేళ ఇవి మూడు కాకపోతే దాన్ని స్క్రబ్ టైస్గా నిర్ధారిస్తాము దానికి సేమ్ జలుబు ఎలా అయితే వస్తుందో జ్వరము నొప్పులు తర్వాత గ్రంథాలు పెద్దగా అవ్వటము నల్లగా ఉండే మచ్చలు ఏర్పడటం ఇవన్నీ ద్వారా అది ఉందని తెలుసుకోవచ్చు దీన్ని కనుక్కున్న వెంటనే ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మరణాలు లేకుండా కాపాడవచ్చు ఇది ఏమున్నా వెంటనే మీ దగ్గరలో ఉన్న అధికారులు వైద్యాధికారుల దగ్గరికి వెళ్తే దీన్ని త్వరగా నివారించవచ్చు